మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
ప్రపంచాన్ని గడగడలాడించే అతి భయంకరమైన ప్రదేశాలలో ముఖ్యమైన పది ప్రదేశాలు ఇవే. The abandoned coal washing plant. ఇది ఒక ఫ్రెంచ్ కోల్ వాషింగ్ ప్లాంట్. ఇక్కడ బొగ్గును ప్రాసెస్ చేసి కడిగి ఆపై ఇతరత్రా ఉపయోగాలు పంపుతారు. ఒక మంచి పారిశ్రామిక స్థలంలో అతిపెద్ద నిర్మాణం కోట్లు ఖర్చు పెట్టి చేశారు. ఒక రోజు ఉన్నట్లుండి ఆ భవనం అగ్ని ప్రమాదానికి గురైంది. ఇనుముతో చేసిన శిలాజాలాలు తప్ప ఇంకేమీ మిగల్లేదు. ఆ శిలాజాలాలు దాని యొక్క నిర్మాణాన్ని ఎంతో క్లుప్తంగా తెలియజేస్తాయి. అక్కడకు ఎవరు వెళ్లినా అక్కడి వాసనకు మృత్యు వేసే ఉచ్చులో పడి బట్టలు విప్పి విసిరేయాల్సిందేనట. ఈ అతి భయంకరమైన ప్రదేశంలో తప్పిపోవడం ఖచ్చితమని హెచ్చరిస్తున్నారు. The abandoned Gulliver's travel park. ముఖ్యంగా చిన్నపిల్లలు ఇష్టపడేలా థీమ్ పార్క్స్, అడ్వెంచర్ పార్క్లు కడతారు. పిల్లలు ఎక్కువగా ఆకర్షితులు అవ్వాలని వారికి బాగా దగ్గరైన ఏదైనా ఒక విషయాన్ని, కార్టూన్ సంబంధిత విషయాన్ని తీసుకుని నిర్మిస్తారు. అలాంటిదే ఈ గలివర్ పార్క్. ఈ పార్క్ లో అన్ని వస్తువులు చిన్నవిగా లేదా పెద్దవిగా నిర్మించబడ్డాయి. దాని వలన కొన్ని సంవత్సరాలకు అన్ని నిర్మాణాలు ఒక్కొక్కటిగా విరిగిపోవడం, పాడైపోవడం వంటివి చోటు చేసుకున్నాయి. ఎన్నిసార్లు బాగు చేసినా అదే సమస్య మళ్లీ మళ్లీ జరుగుతూ అక్కడ నిర్మించిన రాతి నిర్మాణం అమాంతంగా పెరిగిపోవడం వంటివి జరుగుతున్నాయి. The మెర్నై డైమండ్ మైన్. ప్రపంచంలోనే అతి క్లిష్టమైన పని వజ్రాలను వెలికి తీయడం. ఒక్కొక్క వజ్రాన్ని వెలికి తీయడానికి అంతే లోతుకు వెళ్లాల్సి వస్తుంది. ప్రపంచంలోనే రెండవ స్థానంలో ఉన్న మిర్నై డైమండ్ మైన్ సైబీరియాలో ఉంది. దీనికోసం తవ్విన గుంత ఎంతో భయంకరమైన లోతులు కలిగి ఉంది. మరి ప్రపంచంలోని అతి భయంకరమైన స్థలంలోకి ఎలా వచ్చింది అంటే, ఎక్కువ లోతుగా ఉండడం వలన భూమి ఆకర్షణ శక్తి కూడా ఎంతో ఎక్కువగా ఉంది. దానితో ఆ ప్రదేశంలో ఎగిరే హెలికాప్టర్లు, ప్లేన్లు వంటి వాటిని కూడా లాగేస్తుంది. ఎప్పుడు ప్రపంచాన్ని మింగేద్దామా అన్నట్లు ఉంటుంది ఆ తవ్వకం. పదిహేడు వేల అడుగుల లోతు మరియు మూడు వేల తొమ్మిది వందల అడుగుల వెడల్పు కలిగి చూస్తే నరకానికి ద్వారంలా కనిపిస్తుందట. The Red Sands sea forts. Thames నదిలో రెండవ ప్రపంచ యుద్ధం సమయంలో ఈ కట్టడాలను నిర్మించారు. శత్రువు యొక్క కదలికలను ఎప్పటికప్పుడు అంచనా వేస్తూ సమాచారం అందించడానికి నిర్మించగా శత్రువుల దాడిలో ఇవన్నీ శ్మశాన వాటికలుగా మారిపోయాయి. ఇప్పటికే అవి మన గడిచిన జీవితాన్ని గుర్తు చేస్తూ భయంకరంగా అంతు చిక్కని ఆకారాలు నిల్చున్నట్లుగా రాక్షసులుగా దర్శనమిస్తూ ఉంటాయి. షీచంగ్ అండర్ వాటర్ సిటీ. అట్లాంటిక్ సముద్రం వలన మునిగిపోయిన ఎన్నో నగరాలలో చైనాలోని శ్రీచంగ్ కూడా ఒకటి. సముద్రంలో ఎంతో లోతుగా ఉన్న నగరాలలో ఇది కూడా ఒకటి. గజ ఈతగాళ్లు, డైవర్లు సముద్రంలోకి వెళ్లినప్పుడు కొత్త కొత్త విషయాలను కనుగొంటున్నారు. ఈ నగరంలో ఎన్నో చిత్ర విచిత్రమైన భయం కలిగించే విషయాలు జరుగుతున్నాయని సాక్ష్యాధారాలతో నిరూపిస్తున్నారు. అందుకే దీన్ని అతి భయంకర ప్రదేశాలలో ఒకటిగా పేర్కొంటున్నారు. The Sanji U F O houses. Taiwan లో ఒక ప్రదేశంలో అంతరిక్ష వాసుల ఇళ్లు దర్శనమిస్తాయి. అంటే అవి నిజంగా అంతరిక్ష వాసుల ఇళ్లు కాదు, మనుషులు నిర్మించినవే. వాటికి ఈ పేర్లు పెట్టడం జరిగింది. దాని యొక్క నిర్మాణం సరిగ్గా లేనందున కారణంగా అక్కడ రకరకాల సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుందని అక్కడ నివసించిన వాళ్ళు పేర్కొన్నారు. రకరకాల యాక్సిడెంట్లు, దుర్ఘటనలు జరగడం చాలా కామన్ అయిపోయిందట. అయితే అక్కడికి ఎవరు వెళ్లొద్దని ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. అయినా కూడా అక్కడ అసాంఘిక కార్యకలాపాలు జరుగుతూ ఉంటాయని చాలా మంది పేర్కొన్నారు. The power point I'm బెల్జియంలోని బొగ్గు కాల్చే అతిపెద్ద నిర్మాణాలలో పవర్ పాయింట్ కూడా ఒకటి. అనుకోకుండా సరిచేయలేని మరమ్మతులు జరపాల్సి వచ్చింది. పంతొమ్మిది వందల ఇరవైలో నిర్మించిన నిర్మాణం కావున అందులో ఇటుక మరియు యాంత్రిక నిర్మాణాల వలన చాలా పెద్దగా చూడ్డానికి భయంకరంగా ఉంటుంది. చీకటిలో అటువంటి ప్రదేశానికి వెళితే గుండె ఆగిపోతుంది అని భావిస్తున్నారు. The Willard asylum New York లో ఈ నిర్మాణం నిర్మించి మతస్థిమితం లేని వారికి, పిచ్చి పట్టిన వారికి, వ్యాధిగ్రస్తులకు చికిత్స కల్పించేవారు. సరైన సహాయం లభించక కొన్ని సంవత్సరాల పాటు ఆ నిర్మాణాన్ని ఉన్నది ఉన్నట్లుగా వదిలేశారు. దానితో చూడ్డానికి ఎంతో భయంకరంగా మంచాలు, కుర్చీలు, ఇంజెక్షన్లు, కత్తెరలు, బట్టలు, సూట్ కేసులు అన్ని ఎక్కడివక్కడే ఉంచేసి ఎన్నో సంవత్సరాలు గడిచిన తర్వాత చూస్తే అది ఒక భూత్ బంగ్లాలాగా అతి భయంకరంగా ఉంది. The Orpheum auditorium కొంతమంది నమ్ముతారు, చాలా మంది మర్చిపోతారు. నృత్యశాలగా ఎన్నో సంవత్సరాలు ఎన్నో నాట్యాలు, నాటకాలు చూశారు. కానీ దీన్ని నిర్మించిన రోజు టైటానిక్ మునిగిపోయిన రోజు రెండు ఒకటే కావడంతో జనాలు భయపడి ఎన్నో ఏళ్లు దాని దరిదాపుల్లోకి వెళ్లడం మానేశారు. ఆ ప్రదేశమంతా ఆత్మలు తిరుగుతూ ఉంటాయని, అందుకే దీన్ని అతి భయంకరమైన ప్రదేశాలలో చేర్చారని తెలుస్తోంది. క్రిస్టాఫ్ ఎబ్సిస్ పంతొమ్మిది వందల అరవై ఐదులో ఆర్ట్ ఎగ్జిబిట్ కోసం తయారు చేశారు. సముద్రంలో కీ మునిగిపోయింది. స్కూబా డైవింగ్ కి వెళ్లిన ప్రతి ఒక్కరికి అతి భయంకరంగా కనిపిస్తూ ఉంటుంది ఆ విగ్రహం. చెట్లు మొలిచి చూడ్డానికి ఎంతో భయంకరంగా కనిపిస్తుంది. అందుకే ఇది నెంబర్ వన్ ప్లేస్ లో ఉంది.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.